అందరికీ నమస్కారం మిత్రులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక ఇన్సిడెంట్, ఒక సంఘటన గురించి నేను చెప్తాను ఈరోజు, జాగ్రత్తగా వినండి. ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న మన సంజీవిని ఆశ్రమానికి ఓపీకి వస్తుంటారు కదా. నిన్న ఒక కేసు, అది కన్ఫర్మ్ అయింది, ఫైనల్ చేసాం దాన్ని. అతను 1 వీక్ బ్యాక్ మనల్ని కలిశాడు. కలిసి డయాబెటీస్, నాకు డయాబెటీస్ వచ్చింది సార్, డాక్టర్లు డైరెక్ట్గా ఇన్సులినే సజెస్ట్ చేసేసారు. ఫాస్టింగ్ వచ్చి 375 వచ్చింది, పోస్ట్ లంచ్ వచ్చి 420 అంత వచ్చిందని చెప్పారు. నీకు ట్యాబ్లెట్లు పనిచేయవు, నువ్వు డైరెక్ట్గా ఇన్సులిన్ స్టార్ట్ చేయాలి అని చెప్పారు. అతను కంగారు పడిపోయి వచ్చేసాడు. ట్యాబ్లెట్లు రాశారు, దానితో మళ్ళీ ట్యాబ్లెట్లు కూడా ఇచ్చారంట. సరే, మీకేమన్నా హెరిడిటరీ ఉందా అని అడిగాం. వాళ్ళ ఫ్యామిలీలో ఎవ్వరికీ లేదు. నెక్స్ట్ అతను ఓవర్ వెయిట్ లేడు, అంటే మరీ లీన్గా లేడు, కానీ ఒక 60 కిలోలు ఉండాల్సిన 70, 72 ఉన్నాడు అంతే. అన్నిటికన్నా ముఖ్యం సాఫ్ట్వేర్ జాబ్ కాదు, టెన్షన్ ఫ్రీ జాబ్. ఎక్కడో గవర్నమెంట్ సెక్టార్లోనే పనిచేస్తున్నాడు, క్లర్క్ జాబ్, క్లర్కల్కి లేడు, కూల్గానే ఉన్నాడు. నాకేం టెన్షన్ లేవు సార్ అని చెప్పాడు. అటువంటి అతనికి షుగర్ లెవెల్స్ ఇలా వచ్చాయి. అది కూడా ట్యాబ్లెట్లు కాదు, డైరెక్ట్గా ఇన్సులిన్ స్టార్ట్ చేస్తామని చెప్పారు వాళ్ళు. సరే, ఒక పని చేయండి అని చెప్పి మన దగ్గర ఐరిస్ స్కాన్ ఉంది. అంటే రాబోయే ప్రాబ్లమ్స్ ఏంటంటే దీని మీద వీడియోస్ కూడా మనం చేస్తున్నాం చూడండి, మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. అంటే కంట్లో ఉన్నటువంటి ఐరిస్ని చూసి ఇంటర్నల్ ఆర్గాన్స్ ఎలా ఉన్నాయి, ఎంతవరకు పనిచేస్తున్నాయి, వాటిని పనితీరుని మనం ఎస్టిమేట్ చేయొచ్చు. మిషన్ ఉంటుంది, దాంట్లో ఫోటో తీసేస్తుంది, ఫోటో తీసి మనకు అనలైజ్ చేసి చూపిస్తుంది ఎక్కడెక్కడ ఏముంది, మన కంట్లో ఎక్కడ ఎక్కడ లివర్ ఉంటుంది, ఎక్కడ స్ప్లీన్ రిప్రజెంట్ అయి ఉంటాయి అన్నమాట. సో అలా ఉంటుంది. సరే, అది మనం చేస్తున్నాం, ఓపిక వచ్చిన వాళ్ళు తీసుకుంటున్నారు. దాన్ని చూసామన్నమాట. చూస్తే అతని ప్యాంక్రియాస్ రీజన్ బాగానే ఉంది, హెడ్ ఆఫ్ the pancreas బాగానే ఉంది, రైట్ ఐలో వస్తుంది, టైల్ ఆఫ్ the pancreas లెఫ్ట్లో ఉంది, రెండు ప్యాంక్రియాస్ పార్ట్ క్లియర్గా ఉన్నాయి. పోనీ లివర్లో ఏమన్నా ప్రాబ్లం ఉందని చేస్తే లివర్ కూడా క్లియర్ ఉంది, ఎక్కడ ప్రాబ్లం లేదు. డైజెస్టివ్ సిస్టమ్ చూసాం, డైజెస్టివ్ సిస్టమ్ కొంచెం ఇన్ఫ్లేమ్ అయి ఉంది. అంటే ఆ నీళ్ళకి సరిగ్గా తాగడు, జస్ట్ ఆ లైఫ్ స్టైల్లో కూడా ఎక్కువ నీళ్ళు తాగే అలవాటు లేదన్నాడు. ఇంతకుముందు అల్సర్ కూడా వచ్చింది, అది కాస్త స్పాట్ కనిపిస్తూ ఉంది, అది తప్ప ఇంకా ఏమీ లేవు. అతను ఏమైనా ట్యాబ్లెట్స్ ఏమైనా వాడుతున్నారు? బీపీ, యూజువల్గా బీపీ ట్యాబ్లెట్ వాడితే వాళ్ళకి డయాబెటీస్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. బీపీ లేదు, కూల్గానే ఉన్నాడు అతను, చిన్న ఏజే, మరి ఏమీ లేదు.
ఈ చూపించే మనం కర్సర్ పెట్టి చూపిస్తున్నాం చూసారా, అది అరౌండ్ 8 o'clock, 8 o'clock కన్నా ముందు కొంచెం అక్కడ దాన్ని ప్యాంక్రియాస్ పాయింట్ అంటారు. ఆ ప్యాంక్రియాస్ పాయింట్ చూడండి, మీకు ఎక్కడైనా ఏమైనా కనిపిస్తుందా? అక్కడ ఎంత క్లియర్గా ఉందో చూడండి. పక్కన మిగతా ఏదైనా కనిపిస్తున్నా వేరే ఆర్గన్స్కి సంబంధించినవి, కానీ ఈ స్పాట్ చేసినట్టు మేము చూపించే దగ్గర ఎక్కడ కూడా ఎటువంటి ఇన్ఫ్లమేషన్ లేదు, ఒక స్పాట్ లేదు, ఒక ఫర్రో లేదు, అక్కడ రెడీ సోలారిస్ ఎటువంటి మార్క్ లేదు. అటువంటి మార్క్ ఏమీ లేనప్పుడు యాజ్ పర్ ఐరీ డయాగ్నోసిస్ ప్రకారం అక్కడ ఉన్నటువంటి ఆర్గాను సేఫ్, ప్రాపర్గా పనిచేస్తుంది, దాని ఫంక్షన్లో ఎటువంటి డిఫెక్ట్ లేదు అని చెప్పి క్లియర్. దాని మీనింగ్ అది ఉంటుంది. అలా అక్కడ ఎటువంటి వైట్ కలర్ కూడా లేదు. యాక్చువల్గా వైట్ కలర్ అంటే ఇన్ఫ్లమేషన్ అంటారు, ఆ ఇన్ఫ్లమేషన్ కూడా లేదు, అది చాలా క్లియర్గా ఉంది. ఏమీ లేని దానికి మందులు ఎందుకు వాడతారు మీరు? అవసరం లేదండి, ముందు ఒక పని చేద్దాం, ఒక 1 వీక్ మేము చెప్పేటువంటి డైట్ చేయండి, చూద్దాం, చూసిన తర్వాత 1 వీక్ తర్వాత రండి అని చెప్పి. సరేనని చెప్పి అతను మనం ఇచ్చిన డైట్ చార్ట్ తీసుకొని వెళ్ళాడు. డైట్ చార్ట్ తీసుకొని వెళ్ళి కొంచెం జిమ్కి వెళ్ళండి అని చెప్పాం. జిమ్ కానీ లేకపోతే వాకింగ్ అనేది ఏంటంటే ఆయనకి జిమ్ అవైలబుల్ అని జిమ్ చేసుకొని ఒక 40 minutes gym చేయండి అని చెప్పాం. సరే అన్నాను. 1 వీక్ చేసిన తర్వాత రండి అన్నాను. 1 వీక్ అయిన తర్వాత మీరు మళ్ళీ టెస్ట్ చేసుకొని రండి అని చెప్పాం. ఆ ల్యాబొరేటరీకి వెళ్ళొద్దు, ఇంకో ల్యాబొరేటరీకి వెళ్ళండి అని చెప్పాం. వెళ్ళారు, టెస్ట్ చేయించుకొని వచ్చారు. ఫాస్టింగ్ ఎంత ఉందో తెలుసా? ఫాస్టింగ్ వచ్చి 92 వచ్చింది. తిన్న తర్వాత 114 వచ్చింది. సింపుల్, ఏం లేదు అక్కడ. ఇలా ఏం జరిగింది సార్ అని చెప్పి దాని గురించి డిస్కస్ చేస్తే ఆ రోజు జరిగింది ఏంటంటే, అతను టెస్ట్కి వెళ్ళేటప్పుడు ఈరోజు పొద్దున 6 గంటలకు వెళ్ళే ముందు రోజు నైటు 11, 11:30కి డిన్నర్ అటెండ్ అయ్యాడు. ఎక్కడో ఏదో ఫంక్షన్లో వెళ్ళి అక్కడ డిన్నర్ అటెండ్ అయ్యి కొంచెం ఆల్కహాల్ కూడా తీసుకున్నాడు. అక్కడ తిండి ఎక్కువైంది, ఆల్కహాల్ తీసుకుంది. అందరూ ఆలోచించినట్టు ఏముంది, మనం ఫాస్టింగ్ తీయించుకోవాలి కాబట్టి ఎప్పుడు తిన్నా కూడా డైరెక్ట్గా వెళ్ళిపోతాం, 6 గంటలకు పొద్దున్నే వెళ్ళిపోతాం ల్యాబొరేటరీ తెరవక ముందే. ఎన్ని గంటల గ్యాప్లో చూశాడు? 6 గంటల గ్యాప్లో చూశాడు. 6 గంటల గ్యాప్లో చూసేది ఫాస్టింగా కాదు కదా, మనం చెప్తాం కదా 12 గంటల గ్యాప్లో చూసేది ఫాస్టింగ్. నువ్వు పొద్దున్న 6 గంటలకు వెళ్ళాలంటే ఈరోజు సాయంత్రం 6 గంటలకు తినాలి నువ్వు, అప్పుడు చేసేది కరెక్ట్. ఆయనకి తెలియలేదు, వెళ్ళాడు. 11:30 6, 6:30 గంటల్లో చూశారు. 6, 6:30కు ఉండదా మరి ఆ మాత్రం 3, ఎందుకంటే గంట గంటకి ఖర్చు అయిపోతూ ఉంటుంది. 12 గంటల తర్వాత మీకు 100 110 మధ్యలో ఉండాలి. ఇదంతా ఖర్చు అయిపోయి మేబీ ఆయన ఒక 4-5 గంటలు వెయిట్ చేస్తుంటే అది ఖచ్చితంగా నార్మల్ వచ్చేస్తుండేది. తెలియలేదు, వాళ్ళు చెప్పేవాళ్ళు లేరు, ఈయనకి ఐడియా లేదు. వెళ్ళి తీర్చుకున్నాడు, అది కాస్త కనిపించింది. ట్యాబ్లెట్ ఆ ఇన్సులిన్ మొదలు పెట్టేస్తుంటే ఆయన పరిస్థితి ఏంటండి?
లో షుగర్ వెళ్ళిపోయి ఉంటే కోమాలోకి వెళ్ళిపోవడం. పోనీ లోపల పనిచేసి మీరు ఎక్కువ అన్నెసరీగా ఇన్సులిన్ ట్యాబ్లెట్లు వాడితే లోపల పనిచేసే ప్యాంక్రియాస్ పనిచేయడం మానేస్తుంది. ఫీడ్బ్యాక్ మెకానిజం అంటారు. నాన్ డయాబెటిక్ని అన్నెసరీగా ట్యాబ్లెట్లు మొదలుపెట్టి పర్ఫెక్ట్ డయాబెటిక్గా తయారు చేసినట్టు అవుతుంది. డేంజర్ అయి ఉండేది కదా. కిడ్నీలు చాలా ఫాస్ట్గా డ్యామేజ్ అవుతాయి వాళ్ళకి. సో ఐరిస్ స్కాన్ లేకపోయి ఉంటే ఎలా ఉండేది పరిస్థితి? ఆయన పర్మనెంట్గా డయాబెటీస్ అయిపోయి తాగుతూనే ఇంకా మందులు వేసుకుంటూనే ఉండాలి జీవితాంతం. ఇంకా బయట ఎప్పుడు పడతాడు? కిడ్నీ ఫెయిల్ అయిపోయి కలిసి ఉండేవాడు. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి మిత్రులారా. ట్యాబ్లెట్ మీకు ఏదైనా సరే ప్రాబ్లము ఐడెంటిఫై కాగానే ఎందుకు అని అడగండి డాక్టర్ని, ఎందుకు అయింది, దాని కారణాలు చెప్తారు. ఆయన అంత బిజీ ఉన్నా ఒక 2-3 కారణాలైనా చెప్తాడు ఎందుకు వచ్చింది. వాటిలో ఏమైనా వచ్చా లేదా అని చూసుకోండి. తొందరపడిపోయి ఇంకా అంటే ఒక ప్రాబ్లం చెప్పంగానే మనకు కంగారు మొదలైపోద్ది, ఇంకా తొందరగా యాంగ్జైటీ, దీని నుంచి బయటపడిపోవాలి బయటపడాలి, అదే మనల్ని రాంగ్ డైరెక్షన్లో వెళ్ళేటట్టు చేస్తుంది. మీకు ఏదైనా ప్రాబ్లం అయితే ఫస్ట్ మన లైఫ్ స్టైల్ ఏమైనా చేంజెస్ ఉన్నాయో చూసుకోండి, తర్వాత వాడుకోవచ్చు మందులు. ఒక్కసారి మందులు మొదలు పెట్టేస్తే దాని నుంచి బయటపడడం చాలా కష్టం. అందుకే ఐరిస్ స్కాన్ మన ఓపిక వచ్చేవాళ్ళు ముందు ఏదైనా ప్రాబ్లం రాగానే సార్ ముందు నాకు చూడండి సార్, ఇది చూసి చెప్పండి అది కరెక్టా కాదా అనేది ఎక్కువైపోతుంది మనకు. కాబట్టి నేను మీకు సజెస్ట్ చేసేది కూడా ప్రాబ్లం రాగానే కంగారు పడొద్దు, ముందు దాన్ని కన్ఫర్మ్ చేసుకోండి. రాబోయే ప్రాబ్లం ఏముందో కూడా తెలుస్తుంది మనకు. అందుకే స్పెషల్ ఐరిస్ స్కాన్. అది ఐరిస్ స్కాన్ లేకపోయి ఉంటే ఈ పర్సన్ పరిస్థితి ఏమై ఉండేది, లైఫ్ అంతా హార్బుల్ అయిపోయేది కదా. కాబట్టి మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.